Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ప్రభుత్వ కార్యాలయంలో క్లర్క్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక Notification విడుదల చేశారు. ఈ Notification ద్వారా రిక్రూట్మెంట్ చేస్తున్న పోస్టులకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత కలిగిన వారు ఈ పోస్టులకి త్వరగా అప్లై చేసుకోండి. కంప్లీట్ Notificationతో పాటు ఆన్లైన్ అప్లికేషన్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్, డిగ్రీ వంటి అర్హతలతో ఈ పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ యొక్క సమాచారం అనేది మీరు వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు రిక్రూట్మెంట్ Notification డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ Notification అనేది National Institute of Occupational Health నుంచి రావడమే జరిగింది. ఇది ICMRకి చెందినటువంటి సంస్థ. ICMR అంటే Indian Council of Medical Research. ఇది హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక సంస్థగా చెప్పవచ్చు. మరి ఈ యొక్క సంస్థలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి రిక్రూట్మెంట్ Notification అయితే విడుదల చేశారు. రెగ్యులర్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అంటే పర్మనెంట్ విధానంలో ఈ పోస్టుల భర్తీ అయితే జరుగుతుంది. ఇందులో రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. Upper division clerk, lower division clerk అనేసి. అప్పర్ డివిజన్ క్లర్క్ పోస్ట్ ఒక్కటైతే ఉంది, అన్రిజర్వ్డ్ వేకెన్సీ అనమాట. అంటే ఇది రిజర్వేషన్ ఉన్నవారికి, రిజర్వేషన్ లేని వారికి కూడా ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. లెవెల్ ఫోర్ కింద పే స్కేల్ అయితే ఉంటుంది. ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల వంద మధ్య పే స్కేల్ అయితే ఉంటుంది. లోవర్ డివిజన్ క్లర్క్ పోస్టులు అనేవి నాలుగు ఉన్నాయి. ఇవి కూడా మనం చూసుకుంటే అన్రిజర్వ్డ్ కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయి. ఓబీసీ కేటగిరీలో ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి పే లెవెల్ టూ ప్రకారం శాలరీ ఉంటుంది. అంటే పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల మధ్య పే స్కేల్ అయితే ఉంటుంది. టోటల్గా ఫైవ్ వేకెన్సీస్ని రిక్రూట్ చేయడానికి Notification అయితే ఇచ్చారు. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ వరకు కూడా మీరు ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకునేందుకు ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టుల్లో అప్పర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలకి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు ఇంగ్లీష్లో టైప్ రైటింగ్లో thirty five words thirty five words per minute typing speeding వచ్చినా, లేదన్నట్లయితే హిందీలో thirty words per minute typing speed కలిగి ఉన్నా సరే అప్లై చేసుకోగలుగుతారు. ఈ ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇక లోవర్ డివిజన్ క్లర్క్ లేదా LDC పోస్టులకు నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి కదా. దీనికి ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయితే అడిగారు. అంటే ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ పూర్తి చేసి ఎవరైతే టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్లో thirty five words per minute లేదా హిందీలో అయినట్లయితే thirty words per minute typing speed కలిగి ఉంటారో వాళ్ళు ఈ యొక్క పోస్టులకి ఎలిజిబుల్ అయితే అవుతారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ పోస్టుల ఎంపికలో ఒక రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, తర్వాత స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఈ పోస్టులకు అప్లై చేసుకుని తర్వాత ఈ స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్కి ఎప్పటి నుంచే ప్రాక్టీస్ కూడా మీరు చేసుకోవచ్చు. ఇక క్వాలిఫై మార్క్స్ కూడా ఎగ్జామ్లో ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులు అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి రావాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అయితే రావాలి. ఈ విధంగా ఎవరికైతే క్వాలిఫై మార్క్స్ వస్తాయో వాళ్ళకి స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయగలుగుతారు. ఆఫ్లైన్ విధానంలో అప్లై చేయడానికి అవకాశం అయితే లేదు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మరికొన్ని డీటెయిల్స్ అనేవి మనం Notification ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా వీళ్ళు రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో క్వాలిఫై అయిన వారికి స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. రిటన్ ఎగ్జామినేషన్లో హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. Zero point two five negative marking విధానం కూడా అప్లికబుల్ అయితే అవుతుంది. ఈ రిటన్ టెస్ట్లు అనేవి అహ్మదాబాద్ మరియు గాంధీనగర్ లొకేషన్స్లో కండక్ట్ చేయబోతున్నట్టుగా నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరైతే ఈ యొక్క రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళ టాప్ ట్వంటీ క్యాండిడేట్స్ని ఫస్ట్ స్కిల్ టెస్ట్కి అయితే పిలుస్తారు. వాళ్ళలో ఎవరైనా సరే క్వాలిఫై కాకపోతే స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ అనేది నెక్స్ట్ ట్వంటీ క్యాండిడేట్స్ని పిలవడం అయితే జరుగుతుంది మెరిట్ ప్రకారం అనమాట. ఈ విధంగా ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఏజ్ అనేది ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి కా క్యాల్కులేట్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు రెండు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ కూడా ఉంటుందని నోటిఫికేషన్లో స్పష్టం చేయడం జరిగింది. మీరు ఒకసారి పూర్తి Notification చూడండి. ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే త్వరగా ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. కంప్లీట్ Notification డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే Notification డౌన్లోడ్ చేసి చదవండి. ఫీజు విషయానికి వచ్చినట్లయితే అన్రిజర్వ్డ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే వెయ్యి రూపాయలు ఫీజు అయితే పే చేయాలి. S C, S T, person with bench mark disabilities అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ అయితే ఐదు వందల రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించిన important details. Thank you for watching.